75వ రాజ్యాంగ దినోత్సవాన్ని పురస్కరించుకొని ఈరోజు ప్రియదర్శిని బాలవిహార్ విద్యార్థిని విద్యార్థులచే స్కూల్ అసెంబ్లీలో ఏఎస్ఆర్ మూర్తి ఆంగ్లంలోనూ, బి నాని కుమారి తెలుగులోనూ రాజ్యాంగ ప్రతిజ్ఞను చేయించారు. 10వ తరగతి విద్యార్థినులు రాజ్యాంగ దినంపై పాటను పాడారు. రాజ్యాంగ దినం యొక్క ప్రాముఖ్యతను తెలియచెప్పే వివిధ కళాకృతులను, బొమ్మలను, చిత్రాలను ప్రదర్శనగా ఉంచి రాజ్యాంగ విశిష్టతను వాటితో సరిపోల్చుతూ కరస్పాండెంట్ బుద్ధ చంద్రదేవ్ ప్రసంగం పాఠం చెప్పారు.
రాజ్యాంగ ప్రతిజ్ఞ. భారతదేశ పౌరుడినైన నేను పౌరులు, సమూహాలు, సంస్థలు లేదా పౌర సంస్థల మధ్య ప్రతి వివాదం శాంతియుత మార్గాల ద్వారా పరిష్కరించబడాలని నాగరిక.
రాజ్యాంగ దినం, రాజ్యాంగ దినం, జనజాగృత భారత జాతి దినం. రాజ్యాంగ దినం, రాజ్యాంగ దినం, జనజాగృత భారత జాతి దినం. ప్రపంచాన ఏ దేశం చూడని ప్రసిద్ధ రీతుల రాజ్యాంగము లౌకిక శక్తిగా ఉద్భవించెనే ఏకత్వం గల భిన్నత్వం. ప్రపంచాన ఏ దేశము చూడని ప్రసిద్ధ రీతుల రాజ్యాంగము లౌకిక శక్తిగా ఉద్భవించెనే ఏకత్వం గల భిన్నత్వం. రాజ్యాంగ దినం, రాజ్యాంగ దినం, జనజాగృత భారత జాతి దినం. రాజ్యాంగ దినం, రాజ్యాంగ దినం, జనజాగృత భారత జాతి దినం. గతాలు తుడిచి మతాలు మరిచి పదం వైపుకే పయనిద్దామని భారత జాతి కోరిన రోజున ప్రజా ప్రభుత్వపు భవ్య దినం. గతాలు తుడి.